చెడు వ్యసనాలే కాదు, మంచి కూడా ఒక్కొక్కసారి మనకి చెడు చేస్తుంది అనేది చిన్న కథ ఉద్దేశం. అనగనగా ఒక రాము అనే ఒక వ్యక్తి రైస్ మిల్లో పనిచేసేవాడు. అతను 20 సంవత్సరాల నుంచి వయసు నుంచి 30 సంవత్సరాల వరకు రైస్ మిల్లో పనిచేశాడు. రాము తన పనే కాకుండా వేరే సమస్యలు, రైస్ మిల్ ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా సింపుల్గా పరిష్కరించేవాడు. ఇది ఎక్కడైనా గొడవ అయితే దాన్ని ఒక చిన్న ఒక రెండు మాటలతో సర్ది చెప్పేయడం, ఇలా చేయడంతో తనకి తన మీద ఆ ఓనర్, ఆ రైస్ మిల్ ఓనర్కి చాలా మంచి అభిప్రాయం ఉంది. అయితే తను 30 సంవత్సరాల వయసు వచ్చాక తనకు వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది తన కుటుంబంతో సహా. అలా వెళ్ళినప్పుడు ఈ విషయం తెలిసిన రైస్ మిల్ ఓనరు రామును పిలిపించి ఒక 2 లక్షలు ఇచ్చి నువ్వు వేరే ఊర్లో ఏదైనా వ్యాపారం చేసుకొని ఇస్తాడు. లేదంటే నేను ఇంత డబ్బు నాకు వద్దంటే అప్పుడు రైస్ మిల్ ఓనర్, నీ సమర్థత, నీ కష్టపడే తత్వం, నీ తెలివితేటలు నాకు అన్నీ తెలుసు, నువ్వు ఖచ్చితంగా నువ్వు పాడు చేయవు, నువ్వు సంపాదించగలవు, వెళ్ళు, నువ్వు అప్పుగా తీసుకో అని అనగానే ఆ మాటలు కొండంత ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించాయి రాముకి. అప్పుడు కొన్ని సంవత్సరాలకి వెళ్ళి ఆ డబ్బులతో వ్యాపారం మొదలుపెట్టి చాలా మంచిగా సంపాదించుకున్నాడు డబ్బులు. ఆ డబ్బులు ఈ రైస్ మిల్ వాడికి తన డబ్బులు తిరిగి ఇచ్చేసాడు, ఆస్తులు కూడా పెట్టుకున్నాడు, చాలా చాలా సక్సెస్ అయ్యాడు. కొన్నాళ్ళకి ఈ రాము దగ్గరికి వేరే వాళ్ళు అప్పుగా ఒక 2 లక్షలు కావాలని వచ్చాడు. అలా 2 లక్షలు అనగానే తనకి తన కథ గుర్తొచ్చి అప్పు ఇచ్చాడు. వాళ్ళు తిరిగి ఇచ్చారు, వాళ్ళు సక్సెస్ అయ్యారు, వాళ్ళకి ఏదో లాభం వచ్చింది. తన రాము చాలా ఆనందపడ్డాడు. వాళ్ళకి మళ్ళీ ఇంకొకరికి ఇచ్చాడు, చాలా ఆనందపడ్డాడు. అలా ఒక ఇద్దరు ముగ్గురు నలుగురికి అలా ఇచ్చాక చాలా ఆనందం కలిగింది. ఆ ఆనందం కూడా వ్యసనం కింద మారింది కొంచెం. దీంతో తర్వాత తర్వాత ఇంకా వచ్చేవారు, ఇంకా చాలామంది అడిగేవారు, చాలామంది అప్పులు ఇవ్వడం, అలా అలా ఇవ్వడంతో వాళ్ళు తర్వాత తిరిగి ఇవ్వడం రాలేదు. దాంతో రాము అలా ఇచ్చుకుంటూ పోయేవాడు, అలా వాళ్ళేమో తిరిగి ఇచ్చేవారు కాదు. ఏ స్థాయికి వెళ్ళిపోయాడంటే ఒకవేళ తన దగ్గర డబ్బులు లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర తీసుకుని అప్పు ఇచ్చే స్థాయికి వచ్చేసాడు. ఇలా కొన్నాళ్ళకి అంటే అక్కడ రైస్ మిల్ ఓనరు ఒక 10 సంవత్సరాలు ఈ రాముని చూసి తన సమర్థత అంతా చూసి ఇచ్చాడు, తనేంటో తెలుసుకొని. కానీ రాము అలా కాదు, వాళ్ళు అడిగిందే పాపం ఇచ్చాడు. వాళ్ళ వయసు ఏంటి, వాళ్ళు ఎందుకు అడిగాడు, వాళ్ళు చేసే పని ఏంటి, వాళ్ళు చేసే వ్యాపారం ఏంటి, ఇవేమి చూడకుండా ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చేసాడు. వాళ్ళకి ఇచ్చేయడం వల్ల ఆ స్థితికి వెళ్ళిపోయాడు, డబ్బులన్నీ అయిపోయాయి. చివరికి తన ఆస్తి కూడా అమ్ముకోవాల్సి వచ్చింది.